Okay, moving on.
Moving on, rural నియోజకవర్గాలు మొత్తం నూట నలభై రెండు నియోజకవర్గాలు రూరల్లో ఉంటే వైసీపీ గెలుచుకున్న పదకొండు నియోజకవర్గాలు కూడా కేవలం రూరల్ ప్రాంతంలో మాత్రమే గెలుచుకుంది. మిగిలిన అర్బన్లో ఎక్కడా కూడా వైసీపీ ప్రెజెన్స్ మనకి నెంబర్స్ పరంగా మనకి కనిపించట్లేదు. ఓట్ల పరంగా చూస్తే కోటి పదకొండు లక్షల యాభై ఐదు వేల అరవై ఒకటి, which is forty point five percent of vote share. And కూటమి సంగతి చూద్దాం.
కూటమి విషయానికి వస్తే యాభై ఆరు పాయింట్ మూడు శాతం ఓట్లతోటి కోటి నలభై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఒక్క ఓట్లు వచ్చాయి. సో దాంతో నలభై శాతం ఎక్కడ, యాభై ఆరు శాతం ఎక్కడ, sixteen percent difference. Sixteen percent difference అంటే మామూలు విషయం కాదు. ఆన్ అన్ యావరేజ్ దీప్తి, యూజువల్గా ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ డిఫరెన్స్లోనే ఎప్పుడూ కూడా గవర్నమెంట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. గడిచిన రెండు మూడు డికేడ్ల డేటా తీసుకుంటే పదిహేను శాతం డిఫరెన్స్ ఉంది అంటే తుడిచిపెట్టేయడం అనమాట.
అంతే అంతే.
ఎగ్జాక్ట్గా ఇప్పుడు రూరల్లో చూస్తున్నాం కానీ మెజారిటీ స్థానాలు ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఈ ఫార్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కడ, fifty six point three percent ఎక్కడ. So that is the reason కేవలం వీళ్ళు పదకొండుతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కూటమి ఏకంగా నూట ముప్పై ఒక సీట్లు,
ఆ పదకొండులో కూడా పర్సంటేజ్ పరంగా చూస్తే మనకి చాలా తక్కువే కనిపిస్తుంది.
నెగ్లిజిబుల్ నెగ్లిజిబుల్ ఆ పదకొండు కూడా.
యా.
ఆ పదకొండు కూడా స్టాల్ వాల్ట్స్ ఉన్నారు కాబట్టి జగన్ లాంటి వాళ్ళు, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు గెలిచారు తప్పితే సామాన్యులు గెలవలేకపోయారు.